ఈరోజు ఈరోజు అసెంబ్లీలో సందర్భం లేకపోయినా బాలకృష్ణ గారు వాళ్ళ కూటమి ప్రభుత్వం ఉండే మంత్రుల మీద కావచ్చు, లేకపోతే వాళ్ళ భాగస్వామ్య పక్షాల మీద ఉండే కోపం ఉంటే వాళ్ళ మీద వాళ్ళ మీద చూపించుకోవాలి. కానీ అసలు సభలో మేము లేము, మా పార్టీ అధ్యక్షులు గారు కూడా లేరు. కానీ ఆయన ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మనం ప్రస్తావించడం, ఆయన అన్న మాటలు చాలా హేయమైన చర్యగా మేము ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో బాలకృష్ణ గారు ఏందో అందరికీ తెలుసు. గతంలో ఆయన ఇంట్లో కాల్పులు జరిగిన సందర్భంలో ఆయన ఎలా ప్రవర్తించాడు, ఏం జరిగింది, ఆయన తర్వాత ఏ సర్టిఫికేటు కోర్టులో సబ్మిట్ చేసి ఆయన జైలుకు పోకుండా తప్పించుకొని బయటకు వచ్చాడు అనేది కూడా రాష్ట్ర ప్రజలందరికీ ఈరోజు తీసినా కూడా బయటకే కోర్టు నుంచి డాక్యుమెంట్ వచ్చే పరిస్థితి ఈరోజు హాస్పిటల్ సర్టిఫికేట్ అనేది. అలాంటి మీరు నిత్యం ప్రజల కోసం, ఆంధ్రప్రదేశ్ రా రాష్ట్ర ప్రజల కోసం పరితపించే జగన్మోహన్ రెడ్డి గారి గురించి అలాంటి మాటలు మాట్లాడడం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మేము ఈ సందర్భంగా మీకు కొన్ని విషయాలు గుర్తు చేద్దాం అనుకుంటున్నాను. బాలకృష్ణ గారు, మీరు అసలు మీ మీ పుట్టుకు కానీ మీ పార్టీ పుట్టుకు కానీ అంతా కూడా సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చింది. నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టి సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిన తర్వాత వచ్చి ఆయన పార్టీ పెట్టాడు. అలాంటిది రాష్ట్ర విభజన జరిగిన తర్వాత సినిమా ఇండస్ట్రీని ఆంధ్రప్రదేశ్ తీసుకురావాలని ఏ రోజన్నా ఒక్క రోజైనా సినిమా ఇండస్ట్రీని తెలంగాణ నుంచి ఆంధ్రాకి తీసుకురావాలనే ఆలోచన మీకు ఏ రోజైనా వచ్చిందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. చిరంజీవి గారి వారసత్వంగా ఆయన సినిమా ఇండస్ట్రీ రంగంలో నుంచి వచ్చి ఆయన పార్టీ పెట్టి ఆయన మళ్ళీ పార్టీ తీసేసుకుని వెనక్కి వెళ్ళిపోయి ఆయన వారసుడిగా మళ్ళీ నువ్వు వచ్చావు పవన్ కళ్యాణ్ గారు. మీరు ఏ రోజైనా ఆంధ్రప్రదేశ్ సినిమా ఇండస్ట్రీ తీసుకురావాలని ఆలోచన ఏ రోజైనా చేశారని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాను. కానీ మీరు అందరు పుట్టుక, మీ పార్టీలు పుట్టుక సినిమా ఇండస్ట్రీ నుంచి ఉన్నా కానీ మాకు సినిమా ఇండస్ట్రీతో సంబంధాలు కొంచెమైనా కానీ మా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది అధికారంలోకి వచ్చిన తర్వాత మేము సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని, దర్శకుల్ని, నిర్మాతల్ని, హీరోల్ని అందరిని పిలిచి మేము ఆహ్వానించి ఇంట్లో కూర్చోబెట్టి వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చి వాళ్ళని కూర్చో గౌరవంగా ప్రతి ఒక్కరిని అభిప్రాయాలు అడిగి తెలుసుకొని మా ముఖ్యమంత్రి గారు, అప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఆఫర్ ఇచ్చారు వాళ్ళకి, మీరు స్టూడియోలు పెట్టుకోవడానికి వైజాగ్లో భూములు ఇస్తాం, మీరు ఇల్లు నిర్మించుకోవడానికి స్థలాలు ఇస్తాం, మీ సినిమా ఇండస్ట్రీని మొత్తం ఇక్కడ తీసుకురండి, మేము ఇక్కడ మీకు ఏ సౌకర్యాలు కావాలన్నా ఏ మౌలిక వసతులు కావాలన్నా ఇస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే మీరు అందరూ ఇక్కడ శుభ్రంగా మాట్లాడుకుని చేసుకుని ఆయన హైదరాబాద్ వెళ్ళిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అవమానించారని మీ మీడియాలో డబ్బు డబ్బాలు కొట్టి మీరు తప్పుడు సంకేతాలు సమాజానికి ఇచ్చారు ఆ రోజు. సరే, మీకు మీ మీ కర్మ అనుకుని వదిలేసాం. మరి ఈరోజు ఏమైంది? తెలంగాణలో నిన్న ముఖ్యమంత్రి గారి దగ్గర మీ సినిమా రంగం నుంచి మొత్తం పోతే హీరోలు, నిర్మాతలు, దర్శకులు ఏం ఏం జరిగింది? మేము ఇంట్లో పిలిచి ఇంట్లో కూర్చోబెట్టి మేము మర్యాద ఇచ్చి గౌరవిస్తే మాకు తప్పన్నారు. ఆయన ఇంటి బయట లాన్లో కూర్చోబెట్టి కాలు మీద కాలేసుకొని మీతో మాట్లాడితే మీ ఆత్మగౌరవం ఎక్కడ పోయిందని అడుగుతా ఉన్నా సినిమా ఇండస్ట్రీ హీరోలు కానీ దర్శకులు కానీ నిర్మాతలు కానీ అడుగుతా ఉన్నాను నేను. ప్రతి సందర్భంలో ఆ సందర్భం మాకు సంబంధించింది కాకపోయినా కానీ ప్రతి దాంట్లో మా జగన్మోహన్ రెడ్డి గారిని ఇన్వాల్వ్ చేసి మీ ఏదైతే మీ వికృత చేష్టలు ఉన్నాయో ఆ వికృతాలను పొందుతా ఉన్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు మీరు సినిమా ఇండస్ట్రీని కాపాడాలని చూసింది మేము, మా ప్రభుత్వం. సినిమా ఇండస్ట్రీని బతికించుకోవాలని చెప్పింది మా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ప్రయత్నం చేసింది. మీ అల్లు అరవింద్ గారే, మీ దిల్ రాజు, మీ మీ ఎవరైతే మీ మెయిన్ మెయిన్ నాయకులు, మీ మెయిన్ మెయిన్ సంఘం వాళ్ళు ఉన్నారో వాళ్ళే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది కరెక్టు, సినిమా ఇండస్ట్రీని బతికించుకోవాలంటే ఆయన విధానాలే కరెక్ట్ అని చెప్పి మళ్ళీ సినిమా వేదికల మీద ఒప్పుకుంది కూడా వాస్తవం కాదని చెప్పి మిమ్మల్ని అందరూ అడుగుతా ఉన్నా. నీకు పవన్ కళ్యాణ్ మీద కోపం ఉంటే నీ సినిమాకు రెండు వందల రూపాయలు టికెట్ ఇచ్చారు మీ బావ పర్మిషన్ అని చెప్పి నీ కోపం మీ బావ మీద ఉంటే పవన్ కళ్యాణ్ సినిమాకు వెయ్యి రూపాయలు పర్మిషన్ ఇచ్చారని చెప్పి ఆ కోపం మీ బావ మీద చూపించు, లేదంటే పవన్ కళ్యాణ్ మీద చూపించు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం మీ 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 సినిమా విషయాల్లో? నీ పేరు తొమ్మిదో నెంబర్ పెట్టారా? ఎవరు పెట్టారు? కందుల దుర్గేష్ పెట్టారని మీరు మాట్లాడుతున్నారు. ఆయన అడగండి మీ మంత్రిని, మీ కూటమి మంత్రిని. వాళ్ళని వదిలేసి వీళ్ళని వదిలేసి మా మీద పడతారు ప్రతిదానికి. అక్కడ లేరు కదా ఎవరు అడ్డు మాట్లాడేవాళ్ళనా? అదే జరిగింది ఈరోజు. ఏదైతే కౌన్సిల్లో బయట మీరు నోరు ఇష్టారీతిగా మాట్లాడారో పులివెందుల ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే అని, ఈ రోజు మీ నోరు మూపేయడం జరిగింది కౌన్సిల్ అని చెప్పి నేను చెప్తా ఉన్నాం. ఒక్క రోజు కుప్పం ఎమ్మెల్యే అని చెప్పి అంటే మీకు అంత కోపమా బాధేసిందే. ప్రతిరోజు మీరు పులివెందుల ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే అని మాట్లాడితే మాకెంత ఉంటుందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు అదే జరిగింది. మీరు రాబోయే రోజుల్లో భవిష్యత్తులో ఎప్పుడైనా సరే మీరు ఎంత మర్యాదగా మాట్లాడతారో, మీరు ఎంత పద్ధతిగా సభల్లో కానీ బయట కానీ ప్రవర్తిస్తారో అదే మర్యాద మీకు కూడా ఉంటుందని చెప్పి మేము గౌరవం చెప్తా ఉన్నాం. మీరు కానీ ఇంకొకసారి బయట కానీ లోపల కానీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఏదైనా ఇటువంటి పదాలు వాడితే తప్పనిసరిగా మేము అదే పదాలు వాడాల్సి వస్తుంది. మీరు చూపించే దారిలో మేము కూడా నడవాల్సి వస్తుంది. దయచేసి ఇలాంటి సాంప్రదాయాలకి తిలోదకాలు ఇచ్చి సత్సాంప్రదాయాలకి మీరు ముందుకు రమ్మని చెప్పి నేను అడుగుతా ఉన్నా. బాలకృష్ణ గారు, మీరు ఏదున్నా మీ పార్టీలో ఒకరొకరు, మీ కూటమిలో ఒకరొకరు ఉంటే మీరు మీరు తెలుసుకోండి. కానీ దయచేసి మా అధ్యక్షుని కానీ మా మా మాజీ ముఖ్యమంత్రి గారిని కానీ జోలికి కానీ వస్తే ఇంకొకసారి సమాధానం ఇలా ఉండదు, వేరే రీతిలో మేము కూడా సమాధానం చెప్పాల్సి వస్తుందని చెప్పి మీకు ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. దయచేసి మీరేంటో, మీరు ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు కదా, ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, ఈ కుటుంబం ఏందో మీ కుటుంబం ఏందనేది. చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని అందరినీ, హరికృష్ణ గారిని, మిమ్మల్ని, మీ అక్క పురంధరేశ్వరి గారిని అందరూ వాడుకొని ముఖ్యమంత్రి అయ్యి ఒక్క బూచిగా లక్ష్మీపార్వతిని చూపించి ఆ రోజు చేసిన తర్వాత మీ అక్కకి మీరు ఏం న్యాయం చేశారండి? మా రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చి ఆమెకు ఎమ్మెల్యే ఆమెకు ఎంపీ ఇచ్చి, వాళ్ళ హస్బెండ్కి ఎమ్మెల్యే ఇచ్చి, ఆమెను కేంద్ర మంత్రిని కూడా చేసి ఫస్ట్ ఎంపీ అయితే ఎన్టీ రామారావు గారి కూతురు ఆమె గౌరవాన్ని, కుటుంబ గౌరవాన్ని కాపాడింది రాజశేఖర రెడ్డి గారు. మీరు కాదు అని చెప్పి నేను చెప్తా ఉన్నా. మీరు మళ్ళీ రెండుసార్లు కాంగ్రెస్లో మంత్రిగా కొనసాగిందన్నా, ఆయన రెండుసార్లు వెంకటేశ్వరరావు గారు ఎమ్మెల్యే కొనసాగిందా, అది మా రాజశేఖర రెడ్డి గారి దయ వల్లే మీరు రాజకీయాల్లో కొనసాగారు. మీరు ఎవరు కూడా రాజశేఖర రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత కానీ, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత కానీ మీకు లేదని చెప్పి నేను చెప్తా ఉన్నా. పురంధరేశ్వరి గారు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి దగ్గరకు వచ్చి మాట్లాడి హెల్ప్ చేయకపోతే ఈ రోజు మీరు అసెంబ్లీలో అడుగు పెట్టగలిగే వాళ్ళ రెండు సార్లు మూడు సార్లు నేను అడుగుతా ఉన్నా. ఇవన్నీ మర్చిపోయి మీ ఇష్ట ప్రకారం మీరు అసెంబ్లీకి వచ్చి అడిగేవాళ్ళు లేరు అని చెప్పి ఏది పెడితే అది మాట్లాడితే దయచేసి ఇంకొకసారి ఇలా జరిగితే ఒప్పుకోం. దీనికి చర్య ప్రతిచర్య తప్పనిసరిగా అందరూ మాట్లాడతారు, రాష్ట్ర ప్రజలు మాట్లాడతారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు మాట్లాడతారు, పార్టీ అభిమానులు మాట్లాడతారు, ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు అందరూ కూడా మీ గురించి మాట్లాడాల్సి వస్తుంది. దయచేసి మీరు పొరపాటుగా మాట్లాడిన మాట వెనక్కి తీసుకోండి. గౌరవంగా గౌరవ సభ్యుడిగా మెలగండి తప్ప ఇలాంటి మాటలు ఇంకొకసారి పునరావృతం అయితే మాత్రం తీవ్ర పరిణామాలు ఉన్నాయని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.